Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
గుంటూరు డొంక రోడ్ల సెంటర్లో విస్తరణ పనులు జరుగుతున్నందున ప్రజలందరూ ఈ సౌకర్యాన్ని గుర్తించి సహకరించవలసిందిగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గళ్ళ మాధవి విజ్ఞప్తి చేశారు. బుధవారం తన క్యాంపు కార్యాలయంలో ఈ విషయమై ట్రాఫిక్ సిఐ సింగయ్యతో సమీక్షా సమావేశం నిర్వహించి ట్రాఫిక్ మళ్లించడం వల్ల ప్రజలకు కొంతమేర ఇబ్బందులు తొలగుతాయని ఎమ్మెల్యే గల్లా మాధవి సిఐకు సూచించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గల్లా మాధవి మాట్లాడుతూ అభివృద్ధిలో భాగమవుతున్న ఈ సౌకర్యానికి అందరూ పెద్ద మనసుతో అర్థం చేసుకుని సహకరించవలసిందిగా కోరుతున్నాను. మూడు వంతెనల వద్ద అదనపు రైల్వే ట్రాక్ విస్తరణ పనులు జరుగుతున్నందున గుంటూరు నగరంలో ట్రాఫిక్ డైవర్షన్కు ప్రజలందరూ సహకరించగలరని అన్నారు. ప్రజల సౌకర్యార్థం ట్రాఫిక్ డైవర్షన్ జరిగే ప్రాంతాలను ఎమ్మెల్యే సూచించారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అరండాల్పేట ఫ్లైఓవర్ మీద తీవ్ర అసౌకర్యంగా ట్రాఫిక్ సమస్య అనేది ఎదుర్కొంటూ ఉన్నాము. ఆరు ట్రాకుల మీద నుంచి అరండాల్పేట ఫ్లైఓవర్ బ్రిడ్జ్ మనకుంది. అయితే ఈరోజు ఆ ఆరు ట్రాకుల్ని మరి మరో ఇంకొక ఐదు ట్రాకులుగా ఎక్స్టెండ్ చేస్తున్న నేపథ్యంలో ఈరోజు చాలా ట్రాఫిక్ సమస్య అనేది ఎదురవుతూ ఉంది. దానికోసమని ఈరోజు సిఐ గారితో కూర్చుని మాట్లాడి సంప్రదించి ఈ యొక్క ట్రాఫిక్ని డైవర్ట్ చేసే ఒక అంశాన్ని సార్తో డిస్కస్ చేయడం జరిగింది. వారు ఒక రూట్ మ్యాప్ని క్రియేట్ చేశారు. అండ్ అదేవిధంగా ఈ buses, school buses, college buses కూడా డైవర్ట్ చేయాలి అని చెప్పి సార్ని అడగడం జరిగింది. అయితే దానికి సంబంధించి అన్ని స్కూల్స్కి వాళ్ళు సంప్రదించారు అని చెప్తూ ఉన్నారు. సో రూట్ మ్యాప్ సార్ చెప్తారు. అయితే అభివృద్ధిలో భాగమవుతున్న ఈ అసౌకర్యానికి అందరూ పెద్ద మనసుతో అర్థం చేసుకొని సహకరించాల్సిందిగా కోరుతూ ఉన్నాను. సిఐ గారు ఎటు నుంచి రూట్ ఎటువైపుకి డైవర్ట్ చేస్తారో మీ అందరికీ చెప్తారు. కొంచెం అది మనసులో పెట్టుకుని, దృష్టిలో పెట్టుకొని మీరు అటుగా ప్రయాణించాల్సిందిగా కోరుకుంటున్నాను.
అందరికీ గుంటూరు ప్రజలందరికీ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తరపున, అదేవిధంగా మా ఎస్పీ గారి తరపున అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఇప్పుడు మనకి డొంక రోడ్డు మూడు వంతెనల దగ్గర ఇప్పుడు ఉన్నటువంటి ఆరు రైల్వే ట్రాక్లకి అదనంగా ఇంకొక ఐదు ట్రాక్లు వర్క్ అనేది నిన్నటి నుంచి జరిగింది. ఆ విషయాన్ని మనం ముందుగానే ప్రెస్ నోట్ ద్వారా ప్రజలకు చెప్పడం జరిగింది. అయితే నిన్న ఫస్ట్ రోజు కొంత ట్రాఫిక్ ఇబ్బందిగా కొంత స్లోగా మూమెంట్ ఉండింది. దాన్ని మా మేడం గారు, మన ప్రీతమ్మ ఎమ్మెల్యే గారు, మేడం గారు ఈరోజు పిలిచి మాతో మాట్లాడటం జరిగింది. దానిలో భాగంగా ఎవరైతే మూడు వంతెనల నుంచి కొత్తపేట సైడ్కి, కొత్తపేట నాజ్ సెంటర్కి వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు శారదాపురి కాలనీ, ఆ సంజీవయ్య నగర్ కాలనీ రైల్వే ట్రాక్ మీదుగా ఆ రైల్వే ట్రాక్ దాటి అటు వెళ్ళవచ్చు. అక్కడ కూడా మా స్టాఫ్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అక్కడ బ్యారికేడ్స్ ఏర్పాటు చేసి ట్రాఫిక్ రెగ్యులేట్ రెగ్యులేట్ చేయడం జరుగుతుంది. అక్కడ కూడా మా ట్రాఫిక్ సిబ్బందితో పాటు ఒక ఎస్ఐ గారిని పోస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ స్కూల్స్, కాలేజీ బస్సులు ఏవైతే ఉంటాయో వాళ్ళు శంకర్ విలాస్ ఫ్లైఓవర్ వచ్చేటప్పుడు వాళ్ళు అర్థం చేసుకొని అక్కడ శంకర్ విలాస్ ఫ్లైఓవర్లో ఎక్కువ ట్రాఫిక్ ఇదవుతుంది కాబట్టి వాళ్ళు అర్థం చేసుకొని వాళ్ళు లాడ్జీ సెంటర్ దగ్గర నుంచి మదర్ మదర్ తెరిసా స్టాట్యూ, అక్కడి నుంచి లక్ష్మీపురం రోడ్లో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి టెంపుల్, ఆ టెంపుల్ నుంచి కుందుల రోడ్డు, కుందుల రోడ్డు నుంచి వివేకానంద స్టాట్యూ, వివేకానంద స్టాట్యూ స్టాట్యూ నుంచి పట్టాభిపురం ఫ్లైఓవర్ లేదా కంకరగుంట ఫ్లైఓవర్ మీదుగా వెళ్ళటం కానీ, అదేవిధంగా రిటర్న్ వచ్చేటప్పుడు కూడా అన్ని కాలేజీ బస్సులు కానీ స్కూల్స్ బస్సులు కానీ సేమ్ రూట్లో వస్తే పబ్లిక్కి కొంత ఇన్కన్వీనియన్స్ తగ్గుతూ ఉంది. ఈ రూట్ అంతా కూడా ఎక్కడ ట్రాఫిక్ జామ్ కాకుండా మా ట్రాఫిక్ పోలీస్ని, అదేవిధంగా ఎస్పీ గారు ఎస్పీ గారు కొంత లోకల్ పోలీస్ స్టేషన్స్ నుంచి కూడా స్టాఫ్ ఇవ్వడం జరిగింది. ఎస్పీ గారు సూచనల మేరకు మా ట్రాఫిక్ డిఎస్పీ గారి పర్యవేక్షణలో మేము ఆ ప్రజలకి ఇబ్బంది లేకుండా వీలైనంత సౌకర్యవంతంగా ఆ ట్రాఫిక్ పంపించేదాన్ని చూస్తా ఉన్నాం. ఈ ఈ మూడు వంతెల దగ్గర కొత్త రైల్వే ట్రాక్లు ఏదైతే ఉందో ఈ షెడ్యూల్ వచ్చి సుమారు రెండు నెలల పాటు జరుగుతుంది కాబట్టి అందరూ కూడా ఆలోచన చేసుకొని డిపార్ట్మెంట్ వారికి సహకరించాలని చెప్పి కోరుతా ఉన్నాం. అభివృద్ధిలో భాగంగా జరుగుతుంది కాబట్టి అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ట్రాఫిక్ పోలీస్ ఎక్కడో కూడా ఇన్కన్వీనియన్స్ లేకుండా ఆ ప్రజల సౌకర్యార్థము ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉండి అందరికీ కన్వీనియంట్గా వాళ్ళ గమ్యస్థానాలు ఇంటి దగ్గర నుంచి వాళ్ళు వెళ్ళే ప్లేస్, మళ్ళీ అక్కడి నుంచి ఇంటికి వచ్చే వాళ్ళ వాళ్ళు ఏ రూట్లో అయితే వెళ్తారో ఎక్కడా కూడా ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా మేము ఇరవై నాలుగు గంటలు మా ఎస్పీ గారు, అదేవిధంగా మా డిఎస్పీ గారు సారథ్యంలో చేస్తాము. అదేవిధంగా ఎమ్మెల్యే మేడం గారు చెప్పినట్టు ప్రజలకి ఇన్కన్వీనియన్స్ లేకుండా చేయాలనేది మేడం గారి ఆలోచన. ఆ విధంగా తప్పకుండా ఆ డిపార్ట్మెంట్ తరఫున చేస్తామని చెప్పి తెలియచేస్తా ఉన్నాం.
అయితే పీక్ అవర్స్లో మెయిన్గా కానిస్టేబుల్స్ అవసరం ఉంటుంది కాబట్టి ఎక్కడైతే ట్రాఫిక్ బాగా మార్నింగ్ టైమ్స్లో అదేవిధంగా ఈవినింగ్ టైమ్స్లో చాలా ట్రాఫిక్ సమస్య ఉంటుందో ఆ టైంలో కంపల్సరీగా కానిస్టేబుల్స్ని ఏర్పాటు చేయాలని చెప్పి కోరుకున్నాము.
ధన్యవాదాలు.
సార్ దాని మీద దృష్టి పెట్టి ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తామని చెప్పారు. కాబట్టి ప్రజలందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
మేడం గారు చెప్పినట్టు, ఎమ్మెల్యే మేడం గారు చెప్పినట్టు తప్పకుండా అన్ని జంక్షన్స్లు ఏర్పాటు చేశాము. ఇంకా అవసరమైతే అదనంగా స్టాఫ్ని తీసుకొని ప్రజలకి సౌకర్యవంతంగా అసౌకర్యం లేకుండా చేస్తాము.
Thank you అండి.